కొన్నాళ్లుగా కమలం పార్టీలో తనకు తగిన గుర్తింపు లేదంటూ చెప్పుకొచ్చిన రాజాసింగ్ తెలంగాణ బీజేపీ చీఫ్ పదవికి నామినేషన్ దాఖలు చేసిన రోజే తన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. పార్టీకి రాజీనామా చేస్తే ఢిల్లీ పెద్దలు రాజీకొస్తారని భావించిన రాజాసింగ్కు భారతీయ జనతా పార్టీ అనూహ్య రీతిలో షాక్ ఇచ్చింది. రాజాసింగ్ రాజీనామాను భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆమోదించింది. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా రాజాసింగ్ రాజీనామాకు ఆమోదం తెలిపారు. రామచంద్రరావుకు తెలంగాణ అధ్యక్ష బాధ్యతలు అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ రాజాసింగ్ భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేశారు. ఇక భారతీయ జనతా పార్టీ అధిష్టాన నిర్ణయంతో రాజాసింగ్ భవిష్యత్ కార్యాచరణ ఏంటి అంటూ సర్వత్రా ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు రాజాసింగ్ ఏం చేస్తారు? ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారా? ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారా అనేది సస్పెన్స్ గా మారింది. ఇక రాజాసింగ్ భారతీయ జనతా పార్టీలో కొనసాగడానికి ససేమిరా అన్నారు. దీంతో విధిలేక పార్టీ అధిష్టానం రాజాసింగ్ చేసిన రాజీనామాను ఆమోదించింది. అంతకుముందు చాలా తతంగమే నడిచింది. రాజాసింగ్ ను పార్టీలో కొనసాగించడానికి అధిష్టానం చివరి క్షణం దాకా ప్రయత్నించింది. అయితే రాష్ట్రంలో తన ఎదుగుదలను ఓర్వలేక అణగదొక్కుతున్న నాయకత్వం ఉందని, వారితో తాను ఇక ఇమడలేనని అధిష్టానానికి తేల్చి చెప్పారట రాజాసింగ్. తను సొంతంగానే హిందుత్వ ఎజెండాను కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. రాజాసింగ్ భారతీయ జనతా పార్టీని వీడడానికి 6 ప్రధాన కారణాలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర నాయకత్వంతో పేచి, ఎంఐఎంతో భారతీయ జనతా పార్టీ మెతక వైఖరి నచ్చకపోవడం, పదవులు దక్కలేదనే అసంతృప్తి, ఢిల్లీ బుజ్జగింపులు ఫలించకపోవడం, వ్యతిరేకులను పార్టీ ప్రోత్సహిస్తుండడం, గోషామహల్లో సొంతంగా సత్తా చాటాలనుకోవడమే రాజాసింగ్ పార్టీకి దూరంగా ఉండడానికి కారణాలుగా చెప్పవచ్చు. రైట్, మొత్తంగా స్క్రీన్ పై మనం చూస్తున్నాం రాజాసింగ్ రాజీనామాను బీజేపీ అధిష్టానం ఆమోదించింది. ఇక రాజాసింగ్ అడుగులు ఎటువైపు పడుతున్నాయనేది తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్ తో పాటు దేశ రాజకీయాలను కూడా ప్రభావితం చేయబోతుంది. మొన్నటి వరకు మహారాష్ట్ర రాజకీయాలకు వెళతారు రాజాసింగ్ భారతీయ జనతా పార్టీ తరపునే, తెలంగాణ రాజకీయాలకు రామ్ రామ్ చెప్పేసి ఇక భారతీయ జనతా పార్టీ తరపునే మహారాష్ట్రలో పావులు కదుపుతారు అనుకున్న ఫలితాలు, అనుకున్న ఆశయాలు కూడా ఎక్కడా కూడా ఫలించిన పరిస్థితులు అయితే కనిపించట్లేదు. ఇక అధిష్టానం ఎంత నచ్చ చెప్పినా రాజాసింగ్ ససేమిరా అన్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఎమ్మెల్యే పదవికి ఇప్పుడు రాజీనామా చేస్తారా? రాజాసింగ్ ఏం చేయబోతున్నారు? తెలంగాణలో మరో ఉప ఎన్నిక ఖాయమా? అసలు బీజేపీకి రాజీనామా చేసి రాజాసింగ్ ఏ ఉద్దేశంతో ఎటువైపు వెళ్లబోతున్నారు అనేది మాత్రం రాష్ట్ర రాజకీయాలతో పాటు దేశ రాజకీయాల్లోనూ సంచలనం కలిగించే అంశంగానే చెప్పవచ్చు. మొత్తంగా Kattar హిందుత్వవాదిగా ముద్ర వేసుకున్న రాజాసింగ్ భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేయడం పెను సంచలనంగానే చెప్పాలి. ఇక రాష్ట్రంలోని నాయకులతో తనకు ఇమిడే పరిస్థితులు లేవు, రాష్ట్ర నాయకత్వంతో పేచీలు రోజురోజుకు ఎక్కువ అవుతున్నాయి, తన ఎదుగుదలను చూసి ఓర్వలేక తనను అణగదొక్కుతున్నారు అని చెప్పి రాజాసింగ్ భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేశారు. సో మొత్తంగా రాజాసింగ్ అడుగులు ఇప్పుడు ఎటు పడుతున్నాయనేది మాత్రం తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ఒక పెద్ద అంశంగా మనం పరిగణించాల్సి ఉంటుంది. ఇక తెలంగాణలో రాజాసింగ్ రాజీనామా చేస్తే మరో ఉప ఎన్నిక ఖాయం. ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వస్తుంది. రాజాసింగ్ రాజీనామాతో మరో ఉప ఎన్నిక దిశగా తెలంగాణ పాలిటిక్స్ మారబోతున్నాయి. ఎంఐఎంతో మొదటి నుంచి దూకుడును ప్రదర్శిస్తున్నారు రాజాసింగ్. ఎంఐఎంతో భారతీయ జనతా పార్టీ మెతక వైఖరి అవలంబిస్తుంది అంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. 2 రోజుల క్రితం రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలు, కొత్తగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావుకు సవాల్ విసిరారు, హైడ్రాకు కూడా సవాల్ విసిరారు. ఎంఐఎం చెందిన నేత అసదుద్దీన్ ఓవైసీ భూముల్లో హైడ్రా ఏం చేయలేకపోతుంది. ఇక అదేవిధంగా కొత్తగా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన రామచంద్రరావు ప్రశ్నించగలరా అసదుద్దీన్ ఓవైసీని, అసదుద్దీన్ ఓవైసీని ఎదుర్కొనే దమ్ముందా అంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు రాజాసింగ్. ఇక బీజేపీ అధినాయకత్వం ఎంత బుజ్జగించినా రాజాసింగ్ తన నిర్ణయానికే కట్టుబడి మొత్తంగా రాజీనామా చేశారు. ఆ రాజీనామాను కూడా భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆమోదించింది. ఇదే అంశానికి సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రవీణ్ జాయిన్ అవుతున్నారు. ప్రవీణ్.
అయితే మనం చూసుకుంటే తెలంగాణ బీజేపీ అయితే ఎమ్మెల్యే పదవికి హైదరాబాద్ నుండి గోషామహల్ నుండి గెలిచినటువంటి రాజా సింగ్ను అయితే ఈరోజు అధిష్టానం హైకమాండ్ అయితే మొత్తం టోటల్గా రాజీనామాను ఆమోదించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అయితే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని పదవికి రాజా సింగ్ కూడా అయితే నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్ళిన తరుణం లోపల కొంతమంది అడ్డుకున్నారనే నేపథ్యంతో అదే రోజు తను ఆ యొక్క ఎమ్మెల్యే పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నాను అంటూ కూడా ఒక లేఖను, ఆయన యొక్క రాజీనామా లేఖను కిషన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. కిషన్ రెడ్డి అయితే ఆ లేఖను హైకమాండ్కు పంపించడం జరిగింది. పంపించిన తర్వాత సుమారుగా 15 రోజులు 15 రోజుల పిమ్మట ఈరోజు అధిష్టానం నుండి ఒక స్పష్టత అయితే వచ్చింది. లేఖలో పేర్కొంటూ అయితే పార్టీ యొక్క విలువలను, పార్టీ యొక్క విలువలను, పార్టీ యొక్క అయితే ఏవైతే కార్యక్రమాలకు ఈ యొక్క రాజాసింగ్ మొత్తం టోటల్గా కూడా అయితే వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు అంటూ కూడా కొన్ని విమర్శలు అయితే వచ్చిన నేపథ్యంలో ఈరోజు ఆ పార్టీ నుండి ఆయనను రాజీనామాను.
రైట్ ప్రవీణ్, రాజాసింగ్ రాజీనామాను పార్టీ అధిష్టానం ఆమోదించింది. ఇక ఆ రాజీనామాతో పాటే ఆ రోజే రాజాసింగ్ క్లియర్ కట్ గా కిషన్ రెడ్డికి, అప్పుడున్న అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డికి మరో లేఖను కూడా పంపించారు. స్పీకర్ ఫార్మాట్లో మీరే నన్ను ఆ ఎమ్మెల్యే పదవి నుంచి బర్తరఫ్ చేయండి, భారతీయ జనతా పార్టీలో నేను ఇక ఉండట్లేదు, పార్టీలో ఉండనప్పుడు ఆ పార్టీ ద్వారా వచ్చిన ఎమ్మెల్యే పదవి కూడా నాకు అవసరం లేదంటూ ఆ రోజు ఆనాటి అధ్యక్షుడు కిషన్ రెడ్డికి రాజీనామా లేఖతో పాటు రాజాసింగ్ చెప్పిన పరిస్థితి. సో దీనిపై బీజేపీ అధిష్టానం ఏం చేయబోతుంది? ఇప్పుడు రాజాసింగ్ రాజీనామా చేస్తారా, లేదంటే స్పీకర్ ఫార్మాట్లో భారతీయ జనతా పార్టీ అధిష్టానమే ఏమైనా లేఖను పంపించే అవకాశం ఉందా? దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ అందుతున్నాయా?
ఎస్ వంశీ, అయితే స్పీకర్ ఫార్మాట్లో అదే రోజు రాజీనామా పత్రం ఎప్పుడైతే సమర్పించిండో అదే రోజు కూడా స్పీకర్ ఫార్మాట్లో నన్ను ఇప్పుడే రాజీనామా అయితే ఆ యొక్క రాజీనామాను ఇచ్చేయాలంటూ కూడా అయితే తెలిపిన నేపథ్యంలో ఇప్పుడు అయితే రాజాసింగ్ ఇప్పుడు అమర్నాథ్ యాత్రలో ఉన్నారు కాబట్టి తిరిగి వచ్చిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది కూడా, ఎందుకంటే కరడుగట్టిన హిందుత్వ స్వభావం ఉన్న వ్యక్తి రాజాసింగ్, స్టేట్ ఫార్వర్డ్ ఉన్నటువంటి వ్యక్తి రాజాసింగ్ కాబట్టి రాజాసింగ్ మరి ఏ ఇతర పార్టీలో కూడా రాజాసింగ్ ఉండలేకపోవడం ఒక కారణంగా కూడా తెలుస్తుంది. కాబట్టి ఆ యొక్క బీజేపీ అధ్యక్ష పదవికి అయితే తను కూడా అయితే నామినేషన్ దాఖలు చేసే నేపథ్యంలో కొంతమంది అడ్డుకున్నారనే ఆ యొక్క అసహనం, తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నాడు. అయితే రాజాసింగ్ యొక్క అయితే మనస్తత్వం కానీ రాజాసింగ్ యొక్క వ్యవహార శైలి కానీ కొంతకాలంగా పార్టీకి అయితే ఆ తలనొప్పిగా మారిందని చెప్పాలి. ఇదే నేపథ్యంలో ఆ పార్టీ కూడా అతని పైన అయితే కోపంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి కొంతమంది పైన సెటర్లికల్ అయితే జోకులు కూడా పేలుస్తూ సెటర్లికల్ ట్వీట్లు కూడా చేస్తున్న నేపథ్యంలో ఇదంతా చూసుకుంటే ఈ పరిణామం మొత్తం చూసుకుంటే రాజాసింగ్ బీజేపీకి తలనొప్పిగా మారాడంటూ కూడా అయితే తెలిసిన నేపథ్యంలో హైకమాండ్ కూడా తెలపడం జరిగింది. హైకమాండ్ కూడా ఆయన యొక్క ప్రవర్తన తీరుని ప్రస్తావిస్తూ ఆ లేఖలు గిట్ట పేర్కొంది. కాబట్టి ఇప్పుడు రాజాసింగ్ నెక్స్ట్ ఏం చేయబోతున్నాడు అనేది కూడా తీవ్ర
ప్రవీణ్, ఖచ్చితంగా అంటే రాజాసింగ్ రాజీనామా ఆమోదించదు బీజేపీ అధిష్టానం ఖచ్చితంగా. అంటే ఇక్కడి నుంచి మహా అయితే ఢిల్లీ రాజకీయాల్లో ఏదో ఒక పదవి ఇచ్చి రాజాసింగ్ను సంతృప్తిపరిచే ప్రయత్నం చేస్తారు. లేదంటే ఇక ఛత్రపతి శివాజీకి ముఖ్య భావాలు ఎక్కువగా ఉంటాయి రాజాసింగ్లో, మహారాష్ట్ర కన్నా పంపిస్తారు. అంతేకాని భారతీయ జనతా పార్టీ నుంచి రాజాసింగ్ని వేరు చేసి చూడలేమంటూ కూడా నిన్న మొన్నటి వరకు పొలిటికల్ సర్కిల్స్లో వినిపించిన టాక్. వీటన్నింటినీ ఎక్కడా కూడా ఇవేవి కూడా ఖాతరు చేయకుండా వీటన్నింటిని అంటే అధిష్టాన బుజ్జగింపులను కూడా ఎక్కడా రాజాసింగ్ వినే పరిస్థితి అయితే కనిపించలేదు. మొత్తంగా రాజీనామా ఆ ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీ అధిష్టానం కూడా ఆమోదించాల్సిన పరిస్థితి. ఒకసారి రాజాసింగ్ చరిష్మాని మనం చూసుకుంటే తెలంగాణలో ఏ ఒక్క ఎమ్మెల్యే గెలవనప్పుడు కూడా రాజాసింగ్ తన చరిష్మాతో గోషామహల్ నుంచి ఎన్నికయ్యారు. గోషామహల్ని తనకు కంచుకోటగా మార్చుకున్న పరిస్థితి. సో ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ రాజాసింగ్ని కోల్పోయిందా, రాజాసింగ్ భారతీయ జనతా పార్టీని కోల్పోయాడా అనే అంశం కూడా తెర మీదకు వస్తుంది. ఇటువంటి టైంలో తెలంగాణలో ఇప్పటికే మాగంటి గోపీనాథ్ మృతితో ఒక ఉప ఎన్నిక అనివార్యమైంది. మరో ఉప ఎన్నికకు కూడా తెరలేచింది. తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ఈ ఉప ఎన్నిక చాలా కీలకం కానుంది. సో మొత్తంగా రాజాసింగ్ రాజీనామాతో గోషామహల్ రాజకీయం ఎటువైపు మారబోతుంది అంటే ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ చరిష్మాతో గెలిచాడా, లేదంటే తన సొంత ఇమేజ్తో గోషామహల్ను కంచుకోటగా మార్చుకున్నాడా అనేది కూడా భారతీయ జనతా పార్టీకి అదేవిధంగా రాజాసింగ్కు కూడా సవాలుగా మారుతున్న పరిస్థితి. సో ఎలా చూడాలంటారు ఈ అంశాన్ని?
ఎస్ వంశీ, చూసుకుంటే గోషామహల్ అయితే ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా కరడుగట్టిన హిందుత్వాన్ని ఉండేటటువంటి లక్ష్యం ఉన్నటువంటి వ్యక్తిగా రాజాసింగ్ ముద్రపడ్డాడు. కాబట్టి బీజేపీ అనే నినాదం కాకుండా కూడా అక్కడ హిందూ సాంప్రదాయం యొక్క హిందూ భావాలు ఉన్న వ్యక్తులకు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆ యొక్క గోషామహల్ ప్రాంతంలో ఆ రాజాసింగ్ దారి ఇప్పుడు అయితే గతంలో కూడా మనం 2-3 రోజులు కూడా కింద అమిత్ షాను కూడా కలవడం జరిగింది. అయితే అమిత్ షాను కలిసిన నేపథ్యంలో అయితే రాజీనామా ఉండబోదు అనుకుని కూడా పార్టీ వర్గాలు కూడా అక్కడ ఊహాగానాలు వినిపించిన నేపథ్యంలో ఇంత సడన్ గా పార్టీ నిర్ణయం తీసుకుంటుందనే వెనుక అయితే కొన్ని ఆలోచనలు కూడా ఉన్నాయనిపిస్తుంది. అయితే రాష్ట్ర రాజకీయాలు కాకుండా దేశ జాతీయ రాజకీయాలకు కూడా అయితే రాజాసింగ్ ని తీసుకోబోతుందా? మళ్ళీ ఇప్పుడు అయితే ఎన్నికలకు బీహార్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి కాబట్టి బీహార్ ఎన్నికల్లో కూడా రాజాసింగ్ ని ఏదైనా ఉపయోగించే దాంట్లో ఉన్నారా, లేకుంటే జాతీయ పార్టీకి ఇక్కడ బుజ్జగించే నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాల్లో ఆయన యొక్క సేవలు అయితే ఆయన ఉన్నటువంటి అధ్యక్ష పదవి రానటువంటి నేపథ్యంలో అయితే జాతీయ రాజకీయాల్లో కూడా అయితే రాజాసింగ్ను వినియోగించుకోబోతున్నారా, లేదంటే రాజాసింగ్ ఈ యొక్క బీజేపీ పార్టీకి మొత్తం స్వస్తి పలికేసి వేరే ఇతర పార్టీలకు ఏదైనా పోతున్నారా అనే కూడా ఆలోచన వస్తుంది. కాబట్టి బయట కొద్దిగా అయితే అక్కడ ప్రజల నుండి వస్తున్న వాదన అయితే రాజాసింగ్ అయితే మొత్తం టోటల్గా జనసేన పార్టీకి వెళ్తున్నారు, లేదంటే సొంతంగానే పోటీ చేస్తారు అంటూ కూడా కొన్ని ఊహాగానాలు అయితే వస్తున్నాయి. కాబట్టి రాజాసింగ్ దారి ఎటువైపు అనేది ఇంకా ఆయన తీర్థయాత్రలో ఉన్నారు కాబట్టి రాజాసింగ్ ఏ నిర్ణయం తీసుకుంటారు, ఏదంటే ఎప్పుడు కూడా స్టేట్ ఫార్వర్డ్ వ్యక్తి కాబట్టి ఆయన పైన వచ్చినటువంటి ఏ అపవాదులను ఉండని వెంటనే ఖండిస్తూ పోతుంటాడు. కాబట్టి ఈ రోజు ఈ యొక్క రాజీనామా యొక్క పత్రాన్ని అధిష్టానం అయితే కేంద్ర అధిష్టానమే అయితే పంపిన నేపథ్యంలో ఆ యొక్క రాజీనామా పత్రాన్ని ఏ విధంగా చూస్తారు, సాయంత్రం వరకు ఏ విధంగా డిసైడ్ అవుతాడు అనేది అయితే వేచి చూడక తప్పదనిపిస్తుంది. వంశీ.